తెలుగుదేశం పార్టీ రాయదుర్గం పట్టణం మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా పకీర్ జావీద్ నియమితులయ్యారు. మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు ఆయన నియామక ఉత్తర్వులను మంగళవారం మధ్యాహ్నం 1:30 సమయంలో అందజేశారు. రాయదుర్గం పట్టణ మైనార్టీ సెల్ కమిటీని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులుగా షఫీ చౌదరి, అలాగే కె మహమ్మద్ హుస్సేన్, ప్రధాన కార్యదర్శిగా మహల్దార్ నిషార్లను నియమించారు. కార్యనిర్వాహక కార్యదర్శులుగా షేక్ ఇస్మాయిల్, పుంగనూరు ఇబ్రహీం, ఫకీర్ జక్రియాలు ఎంపికయ్యారు. రాయదుర్గం పట్టణంలోని కాలువ శ్రీనివాసులు నివాసం వద్దకు వెళ్లి ఈ మేరకు నూతనంగా నియమింపబడిన వారు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు కడ్డిపూడి మహబూబ్ బాషా, జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు జమీల్ ఖాన్, ప్రధాన కార్యదర్శి ఇనాయత్ బాషా, మారెంపల్లి ఉస్మాన్ సాబ్ తదితరులు పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో ముస్లిం మైనార్టీలంతా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచేలా కృషి చేయాలని సందర్భంగా కాలు శ్రీనివాసులు వారికి ఆదేశించారు.
పార్టీ బలోపేతానికి కృషి చేయాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా ఈసారి కష్టపడి పనిచేయాలని చెప్పి మీకు కోరుకుంటున్నాను.
ఉపాధ్యక్షులు షఫీ చౌదరి, ఉపాధ్యక్షులు అహ్మద్ హుసేన్, మాల్దూర్ నిసార్ ప్రధాన కార్యదర్శి, కార్యనిర్వాహక కార్యదర్శులు షేక్ ఇస్మాయిల్, పుంగనూరు ఇబ్రహీం, ఫకీర్ జక్రియా, హెచ్ ముబారక్, షబ్బీర్ హుసేన్, సద్దాం హుసేన్, అలేందర్, కడ్డిపూడి ఉస్మాన్.
సప్పు సలాం, షఫీ.